హలో గాయ్స్, మళ్ళీ మీ ముందుకైతే ఫిష్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటక్క మొన్ననో జుట్టు కోడి ఇవాళ ఫిష్ తెచ్చుకున్నారా అంటున్నారా? అదేనండి, మాకైతే చికెన్ అయితే చాలా చాలా ఫేవరెట్. చికెన్ క్రేవింగ్స్ పోవడానికైతే మొన్న జుట్టు కోడి కూడా తెచ్చుకొని అయితే తిన్నాము. అయినా మాకైతే సరిపోలేదండి. అందుకే మేమైతే వీక్లీ ఒక 3-4 టైమ్స్ అయితే తినేవాళ్ళము సండే వచ్చేసరికల్లా. అలాంటిది కోళ్లకు రోగాలేమో కానీ మా ప్రాణాలు తీస్తున్నట్టే అనిపిస్తుంది. ఆ క్రేవింగ్స్ పోవడానికైతే ఫిష్, మటను, బోటి ఇట్లా తెచ్చుకుంటూనే ఉన్నాము. అయినా కానీ మాకైతే చికెన్ మీదకే గుంజుతూ ఉంది ప్రాణం అంతా. మీకు మాలాగే ఉంటే కామెంట్ చేయండి. ఈ ఫిష్ కూడా మనకు చాలా ప్రమాదం అని న్యూస్ ఛానల్లో ఇట్లా చూపిస్తున్నారు. ఎందుకంటే కోళ్ళు చనిపోతున్నాయి కదా రోగాలు వచ్చి, ఆ కోళ్ళని మిక్సీ పట్టి చేపలకు ఎరువులుగా వేస్తున్నారట. ఇదైతే నిజమో అబద్ధమో మనకైతే తెలియదు, అంతా దేవుడికే తెలుసు. మనమైతే దేవుడి మీదే భారం వేద్దాం. ఎందుకంటే
ఈ సోషల్ మీడియాలో అయితే
అదిగో తోక అంటే అదిగో పులి అన్నట్టు చెప్తా ఉంటారు. మనమైతే ఏదేమైనా కానీ ఏదో ఒకటి తిని అయితే ఇలా బ్రతికేస్తున్నాము. వీడియో కనుక నచ్చినట్లయితే like please. Love you all.